హాయ్ దోస్తులు, welcome back to our channel Mangamma పల్లెటూరు ముచ్చట్లు.
ఈరోజు వీడియో ఏంటంటే సవతి తల్లి part eight.
Late చేయకుండా వీడియోలోకి పోదాం పదండి.
కానీ మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
అవును, నా ఫోన్ ఏది? ఈడ నా ఫోన్ కనిపించట్లేదండి. ఒకసారి పైకి వెళ్ళి చూసొస్తా, నా ఫోన్ ఉందేమో ఆడేనా. అమ్మా, ఒకసారి వెళ్ళేసి చూసి రావాలండి. ఈరోజు బాగా నీరసంగా అనిపిస్తుంది. అయ్యో ఏంది, ఎంతో కళ్ళు తిరుగుతున్నాడు అనిపిస్తుంది. అయ్యో ఎంతో కళ్ళు తిరుగుతుంది. అయ్యో అయ్యో అమ్మా అమ్మా అమ్మా.
అయ్యో ఆడ మా అత్త డంబక్కన పడుకున్నట్టుంది ఏమో, ఒకసారి చూసేసొద్దాం మాకు. అవును, మా అత్త డంబక్కనే. దీనికేమైంది? నా ఇంట్లో ఇన్ని సోఫాలు ఉన్నాయి, బెడ్లు ఉన్నాయి, రూములు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. వామ్మో, ఏం చేయాలి? ఏ పడుకుందా ఎడకదురు పడ్డదా? అత్తయ్య, అత్తయ్య, ఓ అత్తయ్య, ఏందత్తయ్య మీరు నిద్రపోతుర్రా లేదంటే కళ్ళు తిరిగి పడ్డారా?
ఏమైంది? నేను నిజంగా నిద్రపోలేదే, కళ్ళు తిరిగి పడ్డా. ఫోన్ కోసమని నా ఫోన్ కనిపించక పైకి వెళ్తుంటే ఇక్కడ పడ్డాని. ఏమైనా కూడా నాకు అర్థం కాలే.
అవునా అత్తయ్య? సరే లేకండి లేకండి, మీ రూమ్లోకి వెళ్ళి పడుకుందరు కానీ.
సరే సరే.
రోజు డంబులాగా తిని మా అత్త పడుకోండి. అత్త ఏంది రోజు సైలెంట్గా పడుకోనుంది, కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమైందో ఏమో మా అత్తయ్యకి, నాకు అసలు అర్థమే అవ్వట్లేదు పాపం. సర్లే కాసేపు పడుకొని రెస్ట్ తీసుకొని నేను కొంచెం పని చేసుకుని వస్తాను. ఏమైందో ఏమో మా అత్తయ్యకు.
దారి పంటొచ్చును దావ దావచ్చును దారితునా పోని. ఏంది మా నాయనమ్మ పడుకోనుంది? ఎప్పుడు పడుకోకుండా డుర్ర తిరిగి రంగరంగానే తిరిగేది. ఈ రోజు ఏంది పడుకోంది, బాగా పూలు పెట్టుకొని పడుకోంది మా నాయనమ్మ. పాపం ఏమైందో ఏమో పోతా. నాయనమ్మ, ఓ నాయనమ్మ, లెయ్యి. నాయనమ్మ! ఏంట్రా పండు, ఎందుకు లేస్తున్నావు? ముందే నాకు ఆరోగ్యం బాగాలేకుండా ఇంత గట్టిగా రుయ్యి రుయ్యి అని అరుస్తున్నావు నువ్వు. నేను ముందే కింద పడిపోయి నేను ఎంత అగసార్లు పడుతున్నాను నాకు తెలిసి, ఎందుకు అట్లా అరుస్తున్నావు నువ్వు? అబ్బా అబ్బా, నన్ను రెస్ట్ కూడా తీసుకోలేకుండా తండ్రి. అబ్బా అబ్బా, ఇది ఇల్లు కాదు.
అరే పండు, ఎందుకు అరుస్తున్నావు? నాయనమ్మ ముందే ఆరోగ్యం బాగాలేదురా, అన్నం తిందిరా పెడతాను.
ఆహా, నేను రానమ్మా, నేను నాయనమ్మ కాడనే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటాను కాసేపు.
అరే నాయనమ్మకి ఆరోగ్యం బాగాలేదు, కింద పడింది, రారా నువ్వు.
అవునా నాయనమ్మ, ఎందుకు కింద పడ్డావే నువ్వు? అసలు ఏమైంది, ఎట్లా పడ్డావు డంబని?
ఏమైంది మంగా, మీ అందరు ముచ్చట్లు పెడుతుండ్రు? ఏంది నీ మొహం అట్లా బుంగ మూతి పెట్టుకున్నావు? ఏం జరిగింది నీకు? ఏంది చింటుగాడు బాగా అల్లరి చేస్తున్నావు నీ దగ్గర?
మామయ్య నేను చెప్తాను ఏమైంది అత్తయ్యకు.
ఏమైందమ్మా మీ అత్తయ్యకు?
అత్తయ్యకు ముందే ఆరోగ్యం బాగాలేదు కదా మామయ్య. సెల్లు ఎత్తుకులాడుతున్నది, సెల్లు కోసం తిరుగుతున్నది, మెట్లు ఎక్కుతున్నది, కళ్ళు తిరిగిందో ఏమైనా తెలియదు, పడిపోయింది. డాముడు మెట్ల నుంచి కిందికి వచ్చి పడింది, హాల్లోకి వచ్చి. నేను చూశాను, అప్పుడు కళ్ళు తిరిగి పడిపోయింది. చిన్నగా ఎట్నో తిరిగి తీసుకొచ్చి మంచం మీద బండ పెట్టా. నేను పోయి పని చేసుకుని వద్దామని చెప్పేసి వెళ్ళిపోయినాను. ఆ తర్వాత చింటుగాడు వచ్చాడు, తర్వాత నువ్వు వచ్చావు మామయ్య. అందుకే అత్తయ్య ఏడుస్తుంది.
ఏంటే మంగ కింద పడిపోయినావు? ఆరోగ్యం బాగాలేనప్పుడు చెల్లు కోడల్ని అడిగితే కోడలు తెచ్చిచ్చేది కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? లేకపోతే హాస్పిటల్ వెళ్దాం పదా.
ఓయమ్మ! నా చెల్లి కోసం పోయి ఎతుకులాడితే నేను కింద పడిపోయినానండి. నా కళ్ళు తిరుగుతూనే ఉన్నాయండి అప్పటికే. నాకే నా చెల్లని నా ప్రాణం అని తెలుసు కదండి నీకు. ఓయమ్మా! ముందే నాకు సగం తిన యాపిల్కాయ ఫోన్ కొనిచ్చిర్రు మీరందరూ కలిసి నా కొడుకు. ఓయమ్మా! దాంతో నేను ముచ్చట్లు ఇందామనుకున్నానండి.
ఏం ముచ్చట్లు ఇందామనుకుంటున్నావే మంగ? ఎందుకు ఏడ్చకుండా చెప్పు మంచిగా. ఏం ముచ్చట్లు, ఏమంత బాగుంది అనేసి నువ్వు ముచ్చట్లు వింటా అంటున్నావు? ఏం ముచ్చట్లు? మీరు పెట్టే ముచ్చట్ల కాడికి ఎక్కువనా?
కాదండి, ఈ మధ్య అందరూ అన్ని ఎవరు ముచ్చట్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా. ఇప్పుడు మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు ఎంత బాగా స్టోరీ ఉంది అని, అందుకే వాళ్ళ ముచ్చట్లు నేను డైలీ చూస్తూనే ఉంటా. ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు నేను చూస్తుంటాను. ఎవరైనా సరే మంగమ్మ ముచ్చట్లు చూడాలంటే ముందే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన గంట సింబల్ వస్తాయి కదా, అలా ప్రెస్ చేయండి, మీకు కూడా వస్తాయి, మీరు కూడా చూసుకోవచ్చు.
దానికోసమాయే నువ్వు ఇంత లొల్లి చేస్తున్నావు? ఆ మంగమ్మ ముచ్చట్లు అందరు చూస్తారులే, నువ్వు ఎందుకు అంత బాధపడుతుంటావు నువ్వు ఊకే?
అయ్యో నాయనమ్మ, మంగమ్మ ముచ్చట్ల కోసం నువ్వు కింద పడిపోయినావా? వాయమ్మ. అరే చింటుగాను నవ్వాకు, నాకు ముచ్చట్లు వినాలని చూడాలని చాలా ఇష్టం. సర్లే నానమ్మ, మనకు వ్యూస్ కూడా బాగా పెరుగుతారు, సబ్స్క్రైబర్ కూడా పెరుగుతారు, చూసుకో ఎంత బాగా పెరుగుతారో. నేను మన ముచ్చట్లు చాలా బాగుంటాయి.
అవును అత్తయ్య, నువ్వు మంగమ్మ ముచ్చట్ల కోసం ఇంత తాపత్రత పడకు అత్తయ్య. బాగా చూస్తారు మంగమ్మ ముచ్చట్లు, అందరు బాగానే చేస్తారు. మనం అట్లానే చేస్తారు కదా అందరు, మనం కూడా తీద్దామేమన్నా?
అవును, మనం కూడా చేద్దాం.
ఏమే మళ్ళీ పడిపోయినావు? పిచ్చి పట్టిందా ఏంటి? నిన్ను మెంటల్ హాస్పిటల్, ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళాలా ఏంటి? ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఎందుకు చేస్తున్నావు ఇట్లా? లేకవే, పడుకోవే, పైకి రావే, పైన పడుకోవే, నేను డాక్టర్ని పిలుస్తా ఇంటికి. ఎందుకే మంగ అట్లా చేస్తావు? దిగే మంచం మీదకి రావే. ఎందుకే పిచ్చి పట్టినట్లాగా తయారు అవుతున్నావు నువ్వు? ఇట్లా తయారు కాకే, కిందికి రావే.
అవునా నాయనమ్మ, ఎందుకు అట్లా చేస్తున్నావు? నేను అలాగా చిన్న పిల్లలాగా చేస్తున్నావు నువ్వు. మా ఫ్రెండ్ వాళ్ళని తీసుకొస్తా, నేను అది చేస్తే చూడు, నువ్వు ఇటు చేస్తున్నావు, నేను అందరికీ చెప్తా ఊళ్ళో పోయి. నాకెందుకు అర్థం కావట్లేదండి, నాకు పిచ్చి పట్టినట్టుంది. నన్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చేసేసేయండి ప్లీజ్.
అయ్యో ఏం కాదులేవే మంగ, కాసేపు రెస్ట్ తీసుకో. ఆరోగ్యం బాగాలేకపోతే అందరికీ అట్నే ఉంటుందిలే, ఏం బాధపడకు.
అబ్బా అబ్బా, అన్ని రోగాలు నాకే, నేను చచ్చిపోతానండి. నాకేం హెల్త్ బాగాలేదు, హెల్త్ విశేషం వచ్చేసింది నాకు. నాకు చాలా హెల్త్ విశేషం ఉంది. దేవుడా, నాకే ఎందుకు చేసావు ఇట్లా హెల్త్ విశేషం పెట్టావు నాకు. అమ్మా
అయ్యో మనుషులు నాకు అందరికీ వస్తుంది మంగ, అట్ట ఎందుకంటున్నావు నువ్వు అసలు? హలో డాక్టర్, ఎక్కడున్నారు మీరు? మా ఇంటికి వస్తారా ఒకసారి తొందరగా, అర్జెంటుగా మా మంగకు బాగాలేకుండా ఉంది. సరే సరే వస్తాం సార్ మేము. ఎక్కడ మీ అడ్రస్ లొకేషన్ పెట్టండి, నేను వస్తాను. సరే పంపిస్తానండి, త్వరగా రండి. ఏందో మా మంగమ్మ బాగాలేక బాధపడుతుంది, చాలా హెల్త్ బాగాలేకుండా అయిపోయింది ఈమెకి. అసలు ఏమైంది అయ్యా అసలు ఆమెకి? మంగమ్మ కింద పడిపోయిందండి, ఏమైందో తొందరగా వచ్చి చూడండి. ఏమైందయ్యా ఆమెకు? ఒకసారి మీరు పక్కకు జరగండి చూస్తాను. ఏం కాలేదు అయ్యా, కింద పడబట్టి అట్లా అయింది కానీ కొంచెము డిహైడ్రేషన్ అయింది కానీ ఈమెకి ఏం కాలేదు. కొంచెం మంచినీళ్ళు మంచిగా తాగి మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మంచిగా తిరిగి, ఏమో దడ్డుకు దడ్డు ఉంది, కొంచెం లావు తగ్గాలి కదా, అందుకోసం అనేసి కొంచెం హైట్ తక్కువ ఉంది కదా, హైట్ కొంచెం తక్కువ ఉండేదానా కొంచెం లావు తగ్గితే మనిషికి ఏం కాదు బాగుంటుంది. కొంచెం వాకింగ్లు అవి ఇవి చేయమని చెప్పండి ఈమెకి.
సార్ మా అత్తయ్య బాగానే తింటుంది, బాగా హెల్తీగానే హెల్తీగానే ఉండేది, బాగుండేది. ఏమైంది ఏమో సడన్గా తెలియదు, కింద పడిపోయింది ఈరోజు. ఎందుకు పిచ్చి పిచ్చిగా అట్లా తయారు చేస్తా అవుతుంది, ఎందుకు తెలియట్లేదు సార్, చూడండి కొంచెం.
సరే అమ్మ, తింటుంది అన్నీ చేస్తుంది, వాకింగ్ అవి బాగా చేస్తుందా లేదా అట్లనే పడుకుంటుందా?
మా నాన్నమ్మ అట్లే పడుకుంటది డాక్టర్ గారు, పెద్ద సూది మా నాన్నమ్మకు. వామ్మా నాకు సూది వద్దు, ఏమొద్దు, నేను బాగానే వాకింగ్ చేస్తే చూడు ఉరుకుతా ఇప్పుడు. వాయమ్మ నాకు వద్దు సూది.
లేదమ్మా నువ్వు అలా చేయకు, సూదేసి బాగా చేస్తే నువ్వు ఏడుపు మొహం పెట్టకుండా మంచిగా ఉంటావు, బాగుంటావు, బాగా తిరుగుతుంటావు, బాగా పోయి పంచాయతీలు చేస్తావంట కదా నువ్వు, పోయి బాగా పంచాయతీలు తెచ్చు లూలరో. ఒక్క సూదేలే ఏం కాదు, నొప్పేది అటు తిరుక్కో కిటికల్లి.
వామ్మా నాకు భయం అవుతుందండి, నా పిల్లలు ఎక్కడి వస్తున్నాడు వీడు. వాయమ్మా దేవుడా, నాకు ఈ ఆరోగ్యం బాగాలేకపోతే ఈ సూది నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు సూది లేపించుకోలే, ఎప్పుడు ఏం చేపించుకోలే. దేవుడా నాకెందుకు నాయన ఇంత తండ్రి శివయ్య తండ్రి.
ఇందుకే మంగ బాధపడుతుంటావు, ఏం కాదులేవే మంగ, అట ఊరికి సీమ కుట్టినట్టు నొప్పిస్తుంది అంతే, ఏమవ్వదు.
డాక్టర్ సారు, నేను వేస్తాను మా నాన్నమ్మకు సూది. వేస్తున్నాండి వేస్తున్నాండి వేస్తున్నాండి. టుష్ టుష్. ఆ, అమ్మో వీడేదో చేసిన నా ముడ్డికి. వాయమ్మో నొప్పి వస్తుంది. ఆ! అమ్మా, నొప్పి తెచ్చింది పిర్ర. ఆ! చిక్కుకుందేదో పిర్రకి. ఒరేయ్, నీకు సిగ్గులేదారా? నా పిర్రకేదో చిక్కినావు కదరా, అది నొప్పి తెచ్చింది ఇప్పుడు నీ నోట్లో నా పియ్యరగా నీకు. అమ్మ నా పిర్ర నొచ్చింది ఇప్పుడు ఎట్లా? ఆ! ఇప్పుడు కూర్చోనికి కూడా నాకు లేదే. పిర్ర ఒక సైడ్ నొచ్చింది, ఒక పిర్ర నొయ్యట్లే, ఒక పిర్ర మీద కూర్చోలేంట్రా నేను. ఓరే ఏ మనిషి రా, ఎందుకు అట్ట చేసినావు? పిర్రకి సూది గుచ్చినావు. ఆ ఓ చూసిన కదా దోస్తులు, మన వీడియో మా నాయనమ్మకి ఏమైందో చూడండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. సపోర్ట్ చేయండి ప్లీజ్ దోస్తులు. మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్ దోస్తులు. ఈ రోజు వీడియో కొంచెం షార్ట్ అయింది, ఏమనుకోవద్దు దోస్తులు. మాకు టైం లేదు దోస్తులు, అందుకోసం చేయట్లేదు, ఏమనుకోవద్దు దోస్తులు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. మీ ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్కు ఫార్వర్డ్ చేయండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.